హలో అండి. ఈరోజు మంచి చింతకాయలు తెచ్చిచ్చారండి మా కూరగాయలు అమ్మే ఆయన. మంచి కండతోటి చక్కగా అప్పుడే చెట్టు నుండి కోసినట్లున్న తొడిమెలతో సహా తీసుకొచ్చారనమాట. ఎంత బాగున్నాయో ఈసారి చింతకాయలు. సో ఇవి 5 కిలోలు అనమాట. ఇవన్నీ శుభ్రంగా కడిగి ఒకటికి 2 సార్లు ఒక కాటన్ బట్ట మీద చక్కగా ఆరబెట్టేసుకోవాలి. ఇవన్నీ ఆరే లోపల వీటిలో తడిపోయేంత లోపల ఒక జాడీని శుభ్రంగా కడిగి దాన్ని ఎండపొడ మీద పెట్టుకోవాలన్నమాట. ఎండలో గనక కాసేపు ఉంటే ఈ పచ్చడి ఇందులో పెడితే గనక పాడవకుండా ఉంటుంది, ఏ స్మెల్ రాకుండా ఉంటుంది. ముందు 3 రోజులు గాజు జాడీలో పెట్టేసుకుంటే తర్వాత మీరు ఒకవేళ పచ్చడి అంతా అయిపోయాక గాజు బాటిల్స్లోకి షిఫ్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే ఏటికేడాది అలానే నిల్వ ఉంటుందన్నమాట. సో వీటిల్లో తడంతా ఆరిపోయిన తర్వాత ముందు వీలైనంత వరకు ఈ తొడిమలు, ఆ పెద్ద పెద్ద ఈనెలు అలాంటివన్నీ మీరు తీసేసుకున్నారంటే రోటిలో తొక్కినప్పుడు మీకు చాలా ఈజీ అవుతుందన్నమాట. లేదంటే ఇంత పెద్ద కాయలు కానివ్వండి, ఇంత పెద్ద ఈనెలు మీకు రోట్లో వేసి బుచ్చి బుచ్చి రోళ్ళు కదా ఇళ్లల్లో ఇప్పుడు, అవి మీకు తొక్కడానికి కొంచెం కష్టం అవుతుందన్నమాట. అందుకని మ్యాక్సిమం తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అంటే చేత్తో తుంచేసుకుని చక్కగా రెడీ పెట్టుకున్నారంటే మీరు ఈజీగా దంచుకోవడానికి వీలవుతుందన్నమాట. మీరు కిలోకి పావు కిలో ఉప్పు, అంటే 5 కిలోలకి కిలో పావు, అంటే ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే గనక కిలో నుంచి కిలో పావు లోపల తీసుకోవాలండి ఉప్పు. చూడండి ఎంత ఈనెలు ఇవన్నీ ఇంత డస్ట్ వచ్చింది ఆ కాయలకి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా రెడీ పెట్టేసేసుకుని ఆ తర్వాత నేనైతే రాళ్ల ఉప్పు తీసుకున్నానండి, టాటా వాళ్ళది. కొంచెం పసుపు ఉప్పు మీరు రెడీ పెట్టేసుకున్నారంటే పసుపు ఉప్పు రోలు ఈ దంచే చింతకాయలు జాడి అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నారంటే పదే పదే లేవక్కర్లేకుండా కాసేపు కూర్చుని ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. సో నేను ఈ కిలో ఉప్పు, కిలో ఇంకా 2 గుప్పెళ్ళే తీసుకున్నానండి. దీనికి సరిపడా కిలో 5 కిలోలకు కదా నేను తీసుకుంటున్నాను. సో ఈ రాళ్ల ఉప్పు కొంచెం పసుపు పక్కన రెడీగా పెట్టుకున్నాను అనమాట. రాళ్ల ఉప్పులో కొంచెం ఉప్పు శాతం ఉంటుంది కాబట్టి మీరు తీసుకునే ఉప్పు కూడా డిపెండ్ అవుతుందండి. కొంతమంది పింక్ సాల్ట్ తీసుకుంటారు, మెత్తని ఉప్పు తీసుకుంటారు, రాళ్ళు ఇలా రకరకాలుగా ఉంటాయి కాబట్టి మీ రుచికి సరిపడా తీసుకోండి. సో ఇలా అన్నీ రెడీ పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేశానన్నమాట. ఒక్కొక్కటిగా వేసుకుంటూ లోపల గింజ చితకకుండా నెమ్మదిగా దంచుతూ రోలుకు సరిపడా చింతకాయలు వేసుకుని దంచుకుని ఇలా దంచుతూ చివరికి దీనికి ఈ రోట్లో మనం ఎంత వేసుకున్నామో ఆ క్వాంటిటీకి సరిపడా కొంచెం ఉప్పు పసుపు వేసుకుని దంచుకుంటూ ఉండాలన్నమాట. ఈ కాయలన్నీ అలానే చేయాలి.
కొంచెం పనే కానీ విటమిన్ సి విపరీతంగా ఉండి పప్పుల్లో వాడచ్చు, చింతపండు పచ్చడి కూరకి, బచ్చలి కూర, పాలకూర, ఆకుకూరలన్నిట్లో కొంచెం మీరు చింతపండు ఎక్కడెక్కడైతే వాడతారో అలా ప్రతి చోట ఈ చింతకాయ వాడేయచ్చండి. అంత బాగుంటుందన్నమాట. ఇది గనక ఇంట్లో ఉంటే పప్పు లేదు, కూర లేదు, పచ్చడి లేదు అనే దిగులు లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నీ రెడీ అయిపోయే అద్భుతమైన రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎంత పెద్ద సర్జరీ అయిన వాళ్ళు కూడా పాత చింతకాయ ఉంటే ఆ పచ్చడి కూడా తినచ్చు చక్కగాను. అందుకని ఎప్పుడు ఇవి ఇంట్లో పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇలా తొక్కాక కొంచెం కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటూ గింజ నలగకుండా ఇలానే పచ్చడంతా దంచుకోవాలండి. మీరు పక్కన పెట్టుకున్న జాడీలోకి ఈ పచ్చడంతా ఎత్తేసేసి పెట్టుకోవాలి. ఇగోండి ఇలాగా ఇంకా చాలన్నమాట. ఇంత మళ్ళీ మూడో రోజు చక్కగా ఇందులో గుజ్జంతా మళ్ళీ తొక్కినప్పుడు అన్నీ కొంచెం కొంచెం ఉన్న ఈనెలు మొత్తం వచ్చేస్తాయన్నమాట. ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని పెట్టుకుంటే చాలు. ఇలా గింజ నలగకుండా ఇంతవరకు దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకుని ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకున్న జాడీలో తీసేసుకోండి. ఇలా అన్నీ రెడీ పెట్టేసుకున్నామంటే ఈజీ అవుతుందండి మనకి. ఇగోండి నేను రెడీ పెట్టుకున్న జాడీలోకి మొత్తం ఇలా తీసేసుకోండి. ఇవి పండు మిరపళ్ళలోకి లేదా గోంగూర, చింతకాయ ఇలా రకరకాలుగా కలగలిపించి కూడా చేసుకోవటానికి బాగుంటుందన్నమాట. ఇలా మూత పెట్టేసేసుకొని ఒక దానిపైన ఒక క్లాత్ కప్పేసేసి మీరు 3 రోజులు పక్కన పెట్టేసేయండి. మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ మీకు వీలైనప్పుడు చక్కగా మళ్ళీ ఇదంతా తీసుకుని మళ్ళీ దంచుకోవాలండి. అప్పుడు ఏంటంటే చక్కగా ఊరు ఉంటుంది కదా, ఆ లోపల ఉన్న గింజ, ఈనెలు, తొడిమెలు అన్నీ బయటకు వచ్చేస్తాయి చక్కగా. యాక్చువల్లీ దీన్ని అడ్డుపచ్చడి అంటే ఏదో ఒక తొక్కల్లాగా అడ్డుపచ్చడి వస్తుంది కదా అడ్డుగా. అందుకని ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు దీంట్లో ఉన్న ఈ గింజలు, ఈనెలు అన్నీ తీసేసుకుని నీట్గా పచ్చడంతా పక్కకి, ఈ గింజలన్నీ పక్కకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మేము చిన్నప్పుడు ఈ గింజలన్నీ కూడా తీసేసుకునండి చింతపిక్కలు ఆడుకునే వాళ్ళం. సమ్మర్ అంతా అదే పని అనమాట ఇహ. సో ఇలా దంచుకున్నదంతా ఒక పళ్ళెంలో తీసుకుని కొంచెం ఓపికగా ఇద్దరు ముగ్గురుంటే ఇంట్లో యాక్చువల్లీ ఈజీ అవుతుందండి. ఒక్కళ్ళే చేసుకోవాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కానీ ఒకరోజు కష్టపడితే ఏటికేడాది నిలువుండే పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఇలా తీసుకుని ఇందులో గింజలు, ఈనెలు, చిన్న చిన్న తొడిమెలు అన్నీ జాగ్రత్తగా తీసుకోవాలండి. లేకపోతే పిల్లలకి గొంతులో అడ్డుపడే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేనేం చేస్తానంటే ఇవన్నీ ఇలా విడిగా రెండు పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ పచ్చడంతా తొక్కటం అయిపోయాక ఇవి ఎక్కడవక్కడ తీసుకున్నాక చిన్న మిక్సీ తీసుకొని ఇగోండి ఇప్పుడు మన ఇలా ఇంత తీసిన పచ్చడండి ఇప్పుడు నేను చూపించాను. అయినా కూడా అంత బరకగా లావుగా ఉంటుంది కదా. సో దీన్ని మిక్సీలో తీసుకొని కొంచెం కొంచెంగా పూర్తిగా మిక్సీ వేసేసుకుని మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందండి. అంటే మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత కన్సిస్టెన్సీలో మీరు మిక్సీ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది పచ్చడి చక్కగాను. అప్పుడు పిల్లలు కూడా ఏది అడ్డుపడకుండా చక్కగా తినేస్తారు. నేను ఊరికే ఇప్పుడు ఊరగాయ చూపిస్తున్నాను. ఇది ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో నేను మళ్ళీ మీకు రాబోయే వీడియోస్లో నేను చూపిస్తాను. కొంచెం పచ్చిమిరపకాయ, ఉప్పు, జీలకర్ర వేసి తొక్కు ఈ పచ్చడి వేసేసుకుని చేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇగోండి నేనైతే ఇలా ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా చేసుకున్నానమాట. మీరు నమ్మరు, కొంతమంది గట్టిగా ఉండడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇలా మెత్తగా ఉండడానికి ఇష్టపడతారు. మీ ఇంట్లో వాళ్ళ రుచికి అనుగుణంగా మీరు చేసుకోండి. నేనైతే ఇలా మెత్తగా మొత్తం పచ్చడంతా ఇలా పేస్ట్ చేసేసుకున్నాను. చేసుకున్నాక వీటిల్లో అండి మళ్ళీ ఇలానే పెట్టేసుకుంటే ఘుమఘుమలాడుతూ ఉంటుంది మళ్ళీ పచ్చడి. అందుకని దీంట్లోకి కొంచెము ఇప్పుడు 5 కిలోల పచ్చడి కదండి, దాన్ని నేను ఇలా మెత్తగా చేసుకున్నాను. దీంట్లోకి ఒక 100 గ్రాముల నుంచి 150 గ్రాములు, అంటే చిన్న గ్లాసు ప్లస్ ఒక పావు కానీ హాఫ్ కానీ 1.5 గ్లాస్ లోపల మెంతులు తీసుకోండి. ఈ పచ్చడంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. మీరు మిక్సీ వేసుకున్న పచ్చడంతా. నేను పక్కన గోంగూర కూడా నానబెట్టుకున్నానండి. నూనె గోంగూర చేసుకోవడానికి గోంగూర, పండు మిరపళ్ళు ఇవన్నీ ఒకే సీజన్లో దొరుకుతాయండి. నవంబర్, డిసెంబర్, జాన్ ఈ 3 నెలల లోపలే ఈ గోంగూర ఇవన్నీ దొరుకుతాయన్నమాట. పండు మిరపళ్ళు, ఉసిరికాయ అలా. సో ఈ మెంతులు చక్కగా వేపుకుని ఒక ప్రాపర్ వేపు వచ్చేదాకా, మరీ నల్లగా వేయించద్దండి, పచ్చడి కూడా నలుపు అయిపోతుంది. చక్కటి సిమ్లో పెట్టుకొని ఇంత వేపు చాలండి, ఇంతకన్నా ఎక్కువ వేయించుకోవద్దు. ఇలా వేయించుకుని ఇది కొంచెం చల్లారాక చక్కగా దీన్ని మిక్సీ వేసేసుకున్నారంటే ఇల్లంతా ఘుమఘుమలాడే వాసన, పచ్చడి కూడా సంవత్సరం అంతా ఘుమఘుమలాడుతూ కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. మెంతులు మెయిన్ అండి. కొంతమంది వేసుకోరు, అలానే పెట్టుకుంటారు. నేనైతే కొంచెం మెంతి పిండి కూడా కలిపి పెట్టడం వల్ల రుచి ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ వేసేసుకుని మెత్తగా కొంచెం ఈ బరకగా ఉన్నా పర్వాలేదండి. మెంతులు చాలా ఆ చింతపండులో ఊరుతాయి కాబట్టి అవి ఊరాక కూడా బరకగా బాగానే ఉంటుంది. సో ఇదంతా నేను మిక్సీ వేసుకున్న పచ్చడి అనమాట. ఇంత అయింది అది చివరికి ఆ చింతకాయలు. ఈ వేపుకొని మిక్సీ చేసుకున్న మెంతుల పొడంతా చల్లుకుని దీని మీద ప్లస్ ఒక కొంచెం నూనె, దీనికి ఒక 2 గరిటెలు అట్లా సరిపడేంత నూనె కూడా చక్కగా దీంట్లో కలిపేసేసుకుని వీటిని బయట జాడీలో పెట్టుకుంటే ఫ్రెష్ ఉంటుందండి. కానీ అంతకన్నా ఫ్రెష్ ఉండాలంటే చక్కగా గాజు బౌల్స్లోకి షిఫ్ట్ చేసుకుని మిక్సీ మన ఫ్రిడ్జ్లో గనక పెట్టుకున్నారంటే ఘుమ ఘుమలాడుతూ సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. దీన్ని బచ్చల కూర పప్పులో వేసుకోండి, భలే బాగుంటుంది. తర్వాత పాలకూర పప్పు చేసుకోవచ్చు, ఓన్లీ చింతకాయ పప్పు చేసుకోవచ్చు, చింతకాయ పచ్చడి చేసుకోవచ్చు. చింతకాయ పచ్చడి చాలా రకాలుగా చేసుకోవచ్చు విడిగా. అదే కాక మళ్ళీ గోంగూరలో, పండు మిరపళ్ళలో కూడా మిక్సీ వేసుకొని చేసుకోవచ్చు. అన్ని రకాలుగా చేసుకునే ఆరోగ్యకరమైన ఈ పచ్చడి మీరు తయారు చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. కొంచెం కష్టమే అయినా ఒక్కరోజు శ్రమ పడితే ఈ పచ్చడి నాకు తయారైపోయింది. మాకైతే బయట అన్నిట్లో వెల్లుల్లిపాయలు వేస్తారు కాబట్టి ఈ పచ్చడి చేసుకోకపోతే మాకు సంవత్సరం అంతా ఇబ్బంది పడతాం బయట కొనుక్కోలేక. ఇగోండి ఇలా బౌల్స్, గాజు జార్స్ రెడీ పెట్టుకొని అందులో కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.